నమస్తే, welcome to DD channel. ఈరోజు మన వీడియోలో శ్రీ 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 పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ వారి ఆశ్రమంలో జరిగిన మొన్న సండే హృదయార్చన ప్రోగ్రాము అంగరంగ వైభవంగా జరిగింది కదా. ఆ రోజు కొండపై ఉన్న విజయకీలాద్రి దివ్య ఆలయముల సముదాయాన్ని ఎలా దర్శించుకున్నాం, వాటి విశిష్టత ఈ వీడియోలో. ఈ కనిపిస్తుంది జీయర్ స్వామీజీ యొక్క ఆశ్రమం అండి. జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అసోసియేషన్ సీతానగరం. ఈ యొక్క ఆధ్యాత్మిక క్షేత్రంగా కూడా వర్ధిల్లుతుంది. సీతానగరంలో స్వామివారు ఈ ఆశ్రమం ఏర్పాటు చేసి పండితులకు, పురోహితులకు ఎంతో అండదండగా ఉండి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని అంతా కూడా స్వామివారి స్వహస్తాలతో వాళ్ళకి అందించడం జరుగుతుంది. సకల సదుపాయాలు అలాగే విద్యను కూడా ఇక్కడ ఫ్రీగా జీయర్ ఎడ్యుకేషనల్ సంస్థ అయితే ఇస్తుంది. ఎంతో మంది పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ భవిష్యత్తునికి పునాది నాటిన దివ్యక్షేత్రం ఈ సీతానగరం. ఈ కనిపిస్తున్న ఆవులన్నీ కూడా ఈ దివ్యక్షేత్రంలో ఉన్న ఈ పురోహితులకు, అలాగే ఎవరైనా వచ్చిన వాళ్ళ రిలేటివ్స్కి, అలాగే గుళ్ళోని స్వామివార్లందరికీ కూడా అభిషేకానికి, అలాగే పాలు పెరుగు కూడా ఈ ఆవులన్నీ కూడా ఇస్తున్నాయి. ఈ సీతానగర్లో కూడా దేశీ ఆవులండి. ఇవైతే రామానుజుల వారికే అభిషేకం చేసిన ఆ జాతి ఆవులు. ఆ ఆవు పాలతోనే స్వామివారు స్వయం కూడా జరిగింది అని చెప్తారు. ఇది అయితే హాల్ అండి. ఈ హాల్లోనే హృదయార్చన ప్రోగ్రాం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పైన మనం విజయకీలాద్రి ఆలయ టైమింగ్స్ అండి ఇవి. మార్నింగ్ 7 to 12, evening అయితే 5 to 8. ఆశ్రమం నుంచి ఆ కొండపైకి వెళ్ళాలి. ఆ కొండపైకి వెళ్ళడానికి ఇక్కడ బస్సులు అవి అయితే అవైలబుల్గా ఉంటాయి. బస్సుకి రాను పోను కూడా 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ బస్సులే వెళ్తాయి ఈ స్వామివారి ఆశ్రమం బయట నుంచి కూడా. ఈ కిందనే మీకు ఇప్పుడు చూపించాను కదా, ధ్వజస్తంభం కనబడింది. అలాగే విశ్వక్షేణి వారు శ్రీభూనీల సమేత వెంకటేశ్వర స్వామి సన్నిధి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి ఒక్కరే ఉంటారు. కానీ ఈ క్షేత్రంలో అందరి పరివారంతో కూడా వేయించేసి స్వామివారు ఈ క్షేత్రంపై అయితే విరాజనం జరుగుతుంది. ఈ కొండ మీదకి ఇలాగా వెళ్తామండి. వ్యూ అయితే చాలా బాగుంటది. కృష్ణానదికి ఇటువైపు, అటువైపు ఇంద్రకీలాద్రి ఉంటే ఇటువైపు మాత్రం విజయకీలాద్రి ఉంటది. మనం ప్రకాశం బ్యారేజ్ దాటుకొని ఈ ఆలయానికైతే రావచ్చును. విజయకీలాద్రి వచ్చింది. ఇది స్టార్టింగ్ మనం దర్శించుకునే దివ్యక్షేత్రం. ఇక్కడ కాళ్ళు కడుక్కొని ముందైతే మనం ఆళ్వార్ ఆచార్యుల సన్నిధి అండి ఇది. ముందుగా మనం అందరినీ ఆళ్వార్ల ఆచార్యులు సేవించుకున్న తర్వాత దాని పక్కనే వరాహస్వామి పెరుమాళ్ళు కూడా ఉన్నారు. ఆయన కూడా సేవించుకున్న తర్వాత పక్కకు వెళ్తామన్నమాట. ఏ గుడికి ఆ గుడే సపరేట్గా ఉందండి ఇక్కడ.
నెక్స్ట్ దర్శించుకునేది శ్రీ సీతా విజయ రాఘవ లక్ష్మణ స్వామి సన్నిధి అండి. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఎదురుగా ఉండి సీతారామ లక్ష్మణ స్వామి సన్నిధి. ఈ ఆలయంలో మేము వెళ్ళేసరికి ఇక్కడైతే హోమం అయితే జరుగుతుంది. అదే ఆంజనేయ స్వామి కూడా సపరేట్గా రామయ్య సన్నిధిలో ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. జై శ్రీరామ్. థర్డ్ టెంపుల్కి వెళ్తే మనకి ముందుగా రామానుజుల వారు దర్శనమిస్తారు. దాని పక్కనే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి సన్నిధి అండి. దాన్ని చాలా బాగుందండి ఆ వేణుగోపాల స్వామి గుడి అయితే. ఇంకా నాలుగవ గుడిగా శ్రీ శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి పెరుమాళ్ అండి. వెంకటేశ్వర స్వామి చాలా అందంగా ఉన్నారు ఇక్కడైతే. ఇక్కడ మనకి కళ్ళు తెరిచి అలా చూస్తున్నట్టే అనిపిస్తారు ఈ సన్నిధిలో. పక్కనే గోదమ్మ అలాగే లక్ష్మీదేవి సమేతంగా కూడా ఈ గుడిలో అయితే ఉన్నారు. చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి గుడి కూడా. ఇది లక్ష్మీదేవి సమేతుడుగా ఈ పెరుమాళ్ళు అయితే వేంచేశారు. చూస్తే కన్నులు అలాగా ఆర్పకుండా చూస్తాం. ఇది నాలుగో గుడి. ఏ గుడికి ఆ గుడి సపరేట్గా నిర్మించి ఎక్కడికక్కడ ఆరాధన తిరాధన ఆరాధన అయితే చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఈ విజయకీలాద్రిపై ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన దివ్యక్షేత్రం ఇది. ఇంకా ఐదవ గుడి అయితే శ్రీ సుదర్శన నరసింహ పెరుమాళ్ళు కూడా ఇక్కడ వేయించేశారు. చాలా అద్భుతంగా ఉంది. వెంకటేశ్వర స్వామి యొక్క అత్యంత ప్రీతికరమైన ఒక పెరుమాళ్ళుగా ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో. పచ్చని కొండ, ఆ కొండ చుట్టూ ఉన్న చెట్లు అవి చూస్తే అసలు రావడానికి కూడా మనసొప్పదు. రామానుజుల వారు కూడా ఇక్కడ ఇంకొక పక్కనే ఆ క్షేత్రంలో రామానుజుల వాళ్ళు కూడా ఏం చేశారండి. రామానుజుల వారు కూడా ఇక్కడ ఏం చేశారు. మొత్తం పెరుమాళ్ళు అలాగే ఆళ్వారాచార్యులతో సైతంగా ఈ వెంకటేశ్వర స్వామిని సేవించుకుంటూ ఈ విజయకీలాద్రిపై ఈ పెరుమాళ్ళు చాలా అద్భుతంగా దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. చాలా అద్భుతంగా కూడా ఉంది వెంకటేశ్వర స్వామి సన్నిధి, లక్ష్మీదేవి సన్నిధి, అలాగే ఈ పెరుమాళ్ళ సన్నిధి అయితే ఇంకా చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలి అని అనిపించేలాగా ఉంది విజయకీలాద్రి కొండపైన. ఇంకా అలాగే కొంచెం ముందుకెళ్తే రామస్తూపం, అది కూడా పెద్ద హాలు, కమిటీ హాల్ లాగా ఏర్పాటు చేసి ఈ వ్యూ అంతా విజయకీలాద్రి నుంచి కృష్ణానది మొత్తం అంతా బాగా కనిపిస్తుందండి. కనిపించేదే మనకి అష్టలక్ష్మి దేవాలయం. అది మాత్రం ఇందులో చాలా సూపర్గా ఉంటుంది, చూపిస్తాను. ఈ కనిపించేది అయితే రామస్తూపం. దీని మీద అంతా కూడా రామస్తూపం చుట్టూ కట్టి రామాయణం అలాగే సుందరకాండ అన్నీ కూడా చాలా అద్భుతంగా చెక్కారండి. సూపర్గా ఉంది రామస్తూపం కూడా. కిందనైతే మనకి ఈ రాస్తాం కదా అప్పట్లోని రాసేవన్నీ కూడా రాము పరివారంతో సైతంగా ఎలా ఉంటుంది అనేది ఒక స్తూపంగా కూడా ఏర్పాటు చేసి ఇక్కడైతే నిర్మించడం జరిగింది. జై శ్రీరామ్. మనకి తిరుపతిలో అయితే అన్నీ కూడా దేని దానికి సపరేట్గా ఉండడం జరిగింది. కానీ ఇక్కడైతే అన్నీ ఒకే దగ్గర ఏర్పాటు చేసి మనల్ని అందరినీ కూడా దగ్గర దూరంగా వెళ్ళకుండా ఒకే దగ్గర చూసి మనం సేవించుకునే భాగ్యం అయితే కల్పించారు. ఇక మనం వెళ్ళేది లక్ష్మీదేవి టెంపుల్, లోటస్ టెంపుల్. ఈ గుడి మొత్తం మన లక్ష్మీదేవి పుష్పం లోటస్లో ఉంటుంది కదండి, ఆ లోటస్లోనే అమ్మవారిని ఎలాగా ఉంటారు అనేలాగా కట్టారు. గుడి మొత్తం ఒక పద్మంలాగే ఉంటుందండి, అంత అద్భుతంగా కట్టాడు. ఇక్కడైతే ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటుంది. చూసారా పద్మం రేకులు ఎలా విచ్చుకున్నాయి, అమ్మవారు ఇందులో ఉన్నారా అనిపించినట్టు ఉంటుంది. శ్రావణ మాసంలోని ఇక్కడికి మేము ముందుగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడం మా జన్మధన్యమైనట్టే మేము భావిస్తున్నాం. ఈ టెంపుల్ ఎక్కి అమ్మవారి దర్శనంతో పాటు కృష్ణానది పరివాహం, కృష్ణానది అలాగే విజయవాడ ఊరు మొత్తం కనిపిస్తుంది. చూసారా, అది ట్రాక్ వెళ్ళే వ్యూ అండి. కృష్ణానది మొత్తం కూడా చూడొచ్చు. ఇటువైపు ప్రకాశం బ్యారేజ్ కూడా కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ కట్టి వాటర్ని స్టోరేజ్ చేసింది. అవన్నీ కూడా అగోండి, ఇదంతా కూడా వాటర్ ఎలా స్టోర్ చేశారు, వాటర్ వదిలితే కిందకు వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఈ లోటస్ టెంపుల్ ఎక్కగానే భలే కనిపిస్తాడు. విజయవాడ ఊరు మొత్తం కూడా ఈ టెంపుల్ ద్వారా మనం చూడొచ్చు. ఇక్కడ టెంపుల్ చుట్టూ కూడా ఈ లోటస్లోనే ఒక ప్రదక్షిణ చేసే వెసులుబాటులు కల్పించి మొత్తం టెంపుల్ చుట్టూ కూడా మనకి కట్టారు. 4 ద్వారాలు ఏర్పాటు చేసి ఇలా ప్రధాన ద్వారం గుండా మొత్తం అంతా ఒక ప్రదక్షిణ చేసి కూడా మన అమ్మవారిని సేవించుకోవడానికి రావచ్చు. ఈ పువ్వులో తిరుగుతూ ఉంటే అచ్చు మనం లోటస్లోని ప్రదక్షిణ చేస్తున్నట్టు భాగ్యం కలుగుతుంది. ఇదేనండి అష్టలక్ష్మీదేవి యొక్క దేవాలయం. లోపల అయితే అష్టలక్ష్ములు అందరూ కూడా కొలువై ఉన్నారు. మీ ముందు కనిపించేది శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ పెరుమాళ్. ఇది ఫస్ట్ లక్ష్మీదేవి అండి, విజయలక్ష్మి, అలాగే ధాన్యలక్ష్మి, అన్ని అష్టలక్ష్మిలు కూడా సపరేట్గా కూడా కట్టారు. ఫస్ట్ విజయలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అలాగే ధైర్యలక్ష్మి. మధ్యలో ఉన్నది పెరుమాళ్ సహితంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్ని కూడా అష్టలక్ష్మిల్ని కూడా ఏర్పాటు చేసి ఆ లక్ష్మీదేవుల్ని చాలా అందంగా అలంకరించి వారికి కూడా కైంకర్యాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ పండితులు. చాలా బాగుంది. ఇంకా కనిపిస్తున్నది సంతానలక్ష్మీదేవి. ప్రతిదీ కూడా సపరేట్గా ఉందండి. ఇక్కడ గుడి అయితే మంచి చీర అలంకరించి అమ్మవార్లకి ఆరాధన నిత్యం కూడా ఇలా జరుగుతాయి. గుడులు బయటనైతే లోటస్లో మొత్తం ప్రదక్షిణ చేసినట్టు ఉంటుంది. లోపలికి వచ్చాక అష్టలక్ష్ములందరినీ కూడా దర్శనం చేసుకుంటూ లక్ష్మీనారాయణ పెరుమాళ్ళని మనం సేవించుకోవచ్చు. ఇదైతే సంతానలక్ష్మి. అలాగే నెక్స్ట్ వచ్చేది ధైర్యలక్ష్మి. ఇలా అష్టలక్ష్మిలు మొత్తం కూడా కొలువై ఉన్న క్షేత్రం అయితే ఈ విజయకీలాద్రి.
ఇప్పుడు శ్రావణ మాసం చాలా ప్రీతికరం అయింది కాబట్టి ఈ గుడి అయితే అసలు ఖాళీ ఉండదు. చాలా ఆరాధనలు అవి కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. అమ్మవారిని ఒకే దగ్గర సేవించుకునే భాగ్యం కూడా కలుగుతుంది. స్వామి వెంట అమ్మవారు కాబట్టి ముందు మనం స్వామివారి దర్శనం చేసుకున్నాం. అలాగే అమ్మవార్లు కూడా సేవించుకోవడానికి దేనికి దానికి సపరేట్గా ఏర్పాటు చేసి లక్ష్మీదేవులతో సైతంగా ఇక్కడ లక్ష్మీనారాయణులు వారు కొలువై ఉండడం జరిగింది. ఇది లాస్ట్లో మనకి ధనలక్ష్మీదేవి, ఇంకా మధ్యలో ఉండేదైతే లక్ష్మీనారాయణ పెరుమాళ్ సన్నిధి అనమాట. నారాయణ స్వామితో సైతంగా అష్టలక్ష్మి దేవాలయం పద్మంలో అయితే కొలువై ఉన్నది ఈ విజయకీలాద్రిపై. ఇక్కడ అష్టలక్ష్మి సహితగా లక్ష్మీనారాయణ సన్నిధిని సేవించుకున్న తర్వాత స్వామివారు మన తీర్థగోష్ఠి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ పంతులు గారు తీర్థగోష్ఠి తీసుకున్నాక నెక్స్ట్ అండి, ఈ నెక్స్ట్ డే మనకి ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో కనిపిస్తుంది కదా, అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి పెరుమాళ్ళు కూడా ఇక్కడ వేయించేయడానికి 108 అడుగులు స్వామివారి విగ్రహాన్ని అయితే ఇందులో ఆల్రెడీ వేయించేపించారు. కానీ గుడి చుట్టూ కూడా అక్కడ ఇంకా నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది త్వరలోనే ఓపెన్ అవుద్ది. అష్టలక్ష్మి దేవాలయం పక్కనే లక్ష్మీ నరసింహ పెరుమాళ్ ఈయన కూడా వేయించేశారండి. నరసింహస్వామి అవతారంలో మన స్వామివారు మన అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలా అద్భుతంగా ఉన్నారండి స్వామివారు. ఇక్కడ కూడా మాకు తీర్థగోష్ఠి ఇచ్చి స్వామివారిని ఆరాధన చేశారు. ఈ కనిపిస్తుంది ఆంజనేయ స్వామి గుడి. లోపలైతే స్వామివారు ఉన్నారు. త్వరలో మనకి 108 అడుగుల ఆంజనేయ స్వామి దర్శనం కూడా లభిస్తుంది. ఇంకా లాస్ట్ గుడి అయితే మనకి శ్రీ భూనీల సమేత వైకుంఠ నారాయణ పెరుమాళ్ అండి. మన వైకుంఠనాథుడే స్వయంగా మనం ఆరాధించుకునే వీలుగా ఇంకా లాస్ట్ గుడిగా ఇక్కడ నిర్మించారు. ఆయన కూడా మనకి హారతి ఇస్తున్నారు చూడండి. వైకుంఠానికి వెళ్ళి దర్శనం మనం హైదరాబాద్లో ఎలాగైతే చూస్తామో అలా 108 దివ్యక్షేత్రాల్లాగే ఇక్కడ కూడా మనకి అందరూ ఆళ్వారాచార్య పెరుమాళ్ళతో సైతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అందరినీ కూడా ఇక్కడైతే వేంచేపించి ఈ కొండ మీద దివ్యంగా అద్భుతంగా కట్టారండి గుడి. తిరుపతిలో ఎలాగైతే ఆరాధన జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జరుగుతాయి. లోటస్ టెంపుల్ ఇందాక మీకు ఒక ప్రదక్షిణ చేపించి చూపించాను చూసారా, బయట నుంచి ఎంత అందంగా ఉందో, పువ్వులాగే మొత్తం అంతా కూడా అంత బాగా కట్టారండి ఇది లోటస్ టెంపుల్ అయితే. దీని కిందనే మనకి రామానుజుల వార్లు కూడా కిందనే స్టాచ్యూ లాగా కట్టారు. ఇక్కడ నుంచి మొత్తం వ్యూ చూడాలి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. విజయవాడ మొత్తం ఒకసారి చూసేవచ్చు. ఇదిగోండి ఇవే మనకి రామానుజుల వారిని కూడా కిందన ఇక్కడ వేం చేపించి మనకు దర్శనం అయితే ఇవ్వడం జరిగింది. జై రామానుజ, జై హో రామానుజ.
ఇదేనండి విజయకీలాద్రి వైకుంఠ సన్నిధి అయితే ఇదే. చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా వెళ్ళి తిలకించి రావచ్చు. మనం ఇంద్రకీలాద్రి అనుకుంటాము, కానీ పక్కనే వైకుంఠనాథుడే వేంచేసిన విజయకీలాద్రి దివ్య ఆలయం సముదాయం కూడా అద్భుతంగా కన్నుల విందుగా ఈ కొండపై నిర్మించడం జరిగింది. చాలా బాగుందండి. ఒకసారి వెళ్ళి ఎవరైనా వెళ్ళి చూసి దర్శనం చేసుకొని రావచ్చు. ఇంకా ఈ వీడియో చూస్తూ ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్.